చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేసినా కూడా అందులో మొట్టమొదట చంద్రబాబు నాయుడు గారి చేతిలో మోసపోయేది మాత్రం రైతులే. 50 రూపాయలు హార్స్ పవర్ ఉన్నదాన్ని విపరీతంగా రేట్లు పెంచేసి బిల్లులు కట్టలేకపోతే పంట నడి మధ్యలో ఉండి ఎండిపోద్దని తెలిసినా కూడా మీటర్లు తీసుకొని పోయేవాళ్ళు రైతులు. అసలు నిజం కన్నీరు అనేది అప్పుడు ఎట్లా కార్చేవారంటే అట్లా కార్చేవారు. సగం మంది ఆత్మహత్యలు చేసుకునేవాళ్ళు. పంట చేతికొచ్చేదాన్ని మీటర్లు తీసుకొని పోయి వాళ్ళు అన్యాయం అయిపోయేవాళ్ళు. రాజశేఖర రెడ్డి గారు గుర్తించి ఉచిత విద్యుత్ అనేది తీసుకొచ్చి రైతులు సగం మంది జీవితాన్ని నిలబెట్టాడు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇదే అదును అది ఇదని చూసుకొని రైతులు మొత్తం రుణమాఫీ చేసేస్తాను అది ఇదని చెప్పి లేపి లేపి కొట్టాడు. ఎంత ఉంటే అంత, ఏ మీ ఇంటికి వచ్చేస్తా, మీ ఇంటికి వచ్చేస్తా, మీ ఇంటికి వచ్చేస్తా ఇది అన్నాడు. తీరా చూస్తే అధికారంలోకి వచ్చాక అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు అప్పుడు 2014లో అసలు సాధ్యం కాదు, అదంత ఫైనాన్షియల్ బడ్జెట్ మన బడ్జెట్ సహకరించదు, ఎంత అసలు ఎలా కడతాడు ఇది అని చెప్పి నేను కడతాను, నా దగ్గర అనుభవం, నా దగ్గర అనుభవం ఉంది అన్నాడు. తీరా చూస్తే 1.5 లక్షలు చేస్తాను, 1.5 లక్షలు కూడా చేయలే. 2 విడతలు డబ్బులు ఇచ్చాడు, మిగిలినవి కూడా ఇలా. రైతులు అప్పుడు దగబడ్డారు, అప్పుడు మోసపోయారు. తర్వాత ఓ పక్క కేసీఆర్ గారు రైతు బంధు అనేది ఒకటి తీసుకొచ్చి ప్రపంచవ్యాప్తంగా నిజంగా చెప్పాలంటే కేసీఆర్ అనగా గుర్తొచ్చే పథకం అదే అని చెప్పేలేక అంత పేరు తెచ్చుకున్నాడు. దేశం మొత్తం ఆ పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తుంటే మన రాష్ట్రంలో 2017లో ఆ పథకం తీసుకొస్తే మన రాష్ట్రంలో అమలు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా అనేది తీసుకొచ్చి ఆయన అమలు చేశాడు. తర్వాత 2024లో చంద్రబాబు గారు రైతు భరోసా అనే కార్యక్రమాన్ని అసలు తీసుకోలే. అమలు చేస్తాను, 20,000 డబ్బులు ఇస్తాను, కేంద్ర ప్రభుత్వం ఇచ్చి 6,000 కంటే కూడా నేను ఎక్స్ట్రా ఇస్తాను ఆయన మాట చెప్పాడు. ఇప్పటికి అమలు చేయాలి. ఫస్ట్ ఇయర్ అసలు పూర్తిగా రైతుల చేతిలో ఒక్క రూపాయి డబ్బులు పెట్టాల. సరే అదైనా అయితే అయింది, కనీసం గిట్టుబాటు ధర కల్పించి రైతులు నిలబెడతాడంటే అది కూడా లేదు. ఫైనల్గా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు ఇదంటే ఎవరైనా కానీ ఇంకా రైతు వ్యతిరేకత అంటానికి ఇంతకంటే ఉదాహరణ ఏమన్నా ఉంటుందా? రైతు కన్నీరు గారిస్తే అక్కడికి వెళ్ళి అన్నా ఏం కాదన్నా నేనున్నాను, ఇబ్బంది ఏం లేదు, నేను పోరాడదాము అని మనం గట్టిగా నిలబడదాము, ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేద్దామని ఎవరైనా 10 మంది అక్కడ పోతే కేసులు పెడతారా? అంటే రైతు కనీసం ఆ మాత్రం కూడా మీరు ధైర్యం చెప్పనీరు, రైతు కనీసం ఆ మాత్రం కూడా మీరు పూర్తి స్థాయిలో మద్దతుగా నిలబడరు అని ఇక్కడ క్లియర్గా ఎగ్జాంపుల్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న అక్కడికి వెళ్ళి పరామర్శిస్తుంటే ఆయన మీద కేసులు పెట్టిన కారణం ఇదని చెప్పి క్లియర్గా అర్థమైంది. ఎన్నికల కోడ్ అంటే మీరు భీమ్లా నాయక్ పాటలు పెట్టుకొని, మీరు డ్యాన్సులు వేసుకోవడానికి, మీరు హంగామా సృష్టించి అసలు మిడ్ నైట్ మసాలా ఏదైతే సారీ మిడ్ నైట్ సారీ ఆ మ్యూజికల్ నైట్ అనే ఒక ప్రోగ్రాం పెట్టుకొని ఏదైతే విపరీతంగా మిడ్ నైట్ మసాలా బిఆర్ నాయుడు గుర్తొచ్చాడు, ఆ మ్యూజికల్ నైట్ అని చెప్పి ఒక ప్రోగ్రాం పెట్టుకొని విపరీతంగా మిమ్మల్ని మీరు ప్రైజ్ చేసుకున్న కార్యక్రమాన్ని నడిపారు. అప్పుడు ఎన్నికల కోడ్ ఎందుకు రాలేదు? ఎన్నికల కోడ్ అప్పుడు ఎందుకు అడ్డు రాలేదు? తర్వాత వల్లభనేని వంశీ గారిని పూర్తిగా అక్కడికి వెళ్ళి పరామర్శిస్తున్నప్పుడు విపరీతమైన క్రౌడ్ చూసి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి ఇదేదో పెద్ద ఎత్తున మళ్ళీ భారీ వ్యతిరేకత మన ప్రభుత్వం పైన వచ్చేస్తుంది, ఆయన దగ్గరికి వెళ్ళిపోతున్నారు జనాలు అని చెప్పి ఇక్కడ రైతుల మద్దతు ధర కోసం ఏదైతే ఆయన నిలబడిన విధానానికి ఆయన నిలబడతానన్న దానికి మీరు భయపడిపోయి ఒక్కసారిగా ఆయన ఎక్కడ వెళ్తాడని చెప్పి పోలీసు వాళ్ళు వెళ్ళనీళ్ళు, జనాలు విపరీతం క్రౌడ్ వస్తే కనీసం Z+ security ఉన్న వ్యక్తికి కూడా మీరు భద్రత కల్పించలేకుండా పూర్తిగా రైతుల్ని గాలికి వదిలేశారు. ఆ సమస్యలు కూడా వినకూడదు ఆయన అనేటట్టు. కానీ వెళ్ళాడు, విన్నాడు, ప్రభుత్వానికి చెప్పాడు, కేసులు పెట్టారు అంతిమంగా.
కేసులు పెడితే ఏమవుతుంది? ఎప్పుడైనా కానీ రైతులే మొట్టమొదటి అన్యాయం అయిపోతారు చంద్రబాబు గారి ప్రభుత్వం. మరి అదేంది అర్థం కాదు. ఎవరైనా కానీ రైతుల్ని మంచిగా చేసుకోవాలనుకుంటారు, రైతులు బాగా బతకాలనుకుంటారు. Because మన దేశమే అగ్రేరియన్ కంట్రీ. మన దేశం సగం మంది నిజంగా చెప్ప 60% ఆఫ్ అగ్రికల్చర్ నుంచే మన దేశం రెవెన్యూ ఎక్కువ వస్తుంది. ఇక అచ్చెన్నాయుడు గారు నిజంగా చెప్పాలని ప్రెస్ మీట్ పెట్టాడు. ఇదే ప్రెస్ మీట్ నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు 14 లక్షల కోట్లు అప్పు అయింది, 10 లక్షల కోట్లు అప్పు అయింది అని విపరీతంగా శ్వేతపత్రాలు రిలీజ్ చేసో లేకపోతే ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైనా కౌంటర్ ఇస్తారు ఎవరు? Because Jaganmohan Reddy గారు ప్రతి సోర్స్ అండ్ డేటా తీసుకొస్తాడు. వీళ్ళు మాత్రం ఊదరగొట్టే మాటలు చెబుతూ ఉంటారు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారుగా, దానికి ఏమైనా కౌంటర్ ఇచ్చారా? ఒక్కడే వల్ల. ఇది మాత్రం విపరీతంగా వచ్చేసి ఓహో ఓహో వల్లభనేని వంశీ గారిని పరామర్శిస్తూ ఇదిగో రియాలిటీ అని చెప్పి కొల్లు రవీంద్ర గారు వీళ్ళు వీళ్ళు వచ్చేసిన ఓ 10 మందిని కూర్చోబెట్టి ఇది అది ఇది అని తిట్టుతారు. మళ్ళీ నిన్న రైతుల కోసం వెళ్తే అచ్చెన్నాయుడు గారు వచ్చి ఎక్కడో చైనా మార్కెట్లో విపరీతమైన రేట్లు రాబోతున్నాయి, ఆ రేట్లు పెరిగేటప్పటికి కొన్నాళ్ళు ఓపిక పట్టండి ఆయన చెబుతాడు. అదేదో మీరే ఈ కొన్నాళ్ళు ఈ రైతుల దగ్గర ఉండకుండా మీ ప్రభుత్వం అదే ప్రభుత్వం కొనేసి మీ దగ్గరే స్టోర్ చేసుకోవచ్చు కదా, దళారు ఎవరిలో తినే బదులు మీరే పెట్టుబడి పెట్టవచ్చు కదా రైతులకి. ఇప్పుడు మీరే కొని అవి మీ దగ్గరే స్టోర్ చేసుకొని చైనా మార్కెట్ పెరిగినప్పుడు మీరే అమ్ముకోవచ్చు కదా. ఈలోపు దళారులు ఎందుకు కొనుక్కోవాలి, దళారులు ఎందుకు తినాలి? రైతులు దళారులు ఇష్టం వచ్చిన రేట్లు పెడతా ఉంటుండ్రు. ఆ దళారులు అనేవాళ్ళు పూర్తి స్థాయిలో ఇదిగో వాళ్ళు ఇంత రేటు చెప్తే వీళ్ళు ఇంత రేటు, వీళ్ళు ఇంత రేటు అనేదాన్ని అట్లా ఫిక్స్ చేసేటట్టు ప్రభుత్వం ఇన్వాల్వ్ అవ్వాలి. వేలంపాట టైప్లో అట్ట కాదు, అందరూ కూడగలుక్కొని ఇంతే రేటు కొనండి, ఎంతకంటే తగ్గించాయని కొనండి, మనం తిందాం, వాళ్ళు మాత్రం తినకూడదు అనేదా? ఇదే ఆ ప్రభుత్వ విధానం. ఎవరైనా ఇలా చేస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా రైతుల కోసం వెళ్తేనే కేసు పెట్టారంటే రైతులు కూడా మద్దతు ఇవ్వరు ఈ ప్రభుత్వం. క్లియర్ కట్గా అర్థమైంది కదా జనాలకి. ఇప్పుడు రైతులకు మద్దతు ఇస్తారా మీరు, రైతుల కోసం వెళ్తారా మీరు అనే రేంజ్లో మీరు ఇంత హడావుడి సృష్టించారంటే కనీసం సెక్యూరిటీ కూడా కల్పించకుండా ఇంకా రైతులు మిమ్మల్ని ఎలా నమ్ముతారండి? రైతు భరోసా ఎవరు, ఆర్బీకే కేంద్రాలు ఉండవు, గిట్టుబాటు ధర కల్పించరు. ఎవరైనా వెళ్ళి మద్దతుగా తెలిపితే మాత్రం వాళ్ళ మీద కేసులు పెడతారు. మళ్ళీ ఏమో రైతులు గురించి విపరీతమైన స్లోగన్స్ మాత్రం చేస్తారు. అదేదో ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే పందులు తినే బియ్యం కూడా దొరకవు, because ఎందుకంటే ఆయన వస్తే కరువు తాండవిస్తుంది అని చెప్పి పల్లెల్లో ఒక స్లోగన్ ఉంటుంది, వర్షాలు పడవు బాబు గారు ఎప్పుడు సీఎం అయినా కానీ. మరి చూడాలా చంద్రబాబు గారు రైతులకు ఎంత వ్యతిరేకతగా నిర్ణయాలు ఎందుకు తీసుకుంటాడో, రైతులు మద్దతు ఇచ్చిన వాళ్ళ మీద కేసులు ఎలా పెడతాడు. ఇది అంతిమంగా చంద్రబాబు నాయుడు గారికే దెబ్బ తగిలిద్ది. రైతులు అంతిమంగా మీకే యాంటీ అవుతున్నారు, రైతులు అంతిమంగా మీకే యాంటీ అవుతున్నారు.